హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడానికి కారణం, రీసెంట్గా నేను ద్వారకా తిరుమల వెళ్ళానండి. అక్కడ దర్శనానికి నాకు చాలా అసంతృప్తి కలిగింది. చాలా భగవంతుడికి మనకి చాలా గ్యాప్ మెయింటెనెన్స్ చేస్తున్నట్టు అనిపించింది. అది ఎవరి వల్ల ఏంటి, వ్యక్తులని వ్యవస్థని నేను విమర్శించట్లేదు, కానీ పర్సనల్గా నా వరకు ఆలోచిస్తే భగవంతుడికి మనకి చాలా డిస్టెన్స్ ఉంటుంది అనే భావం నాకు ఏర్పడింది. ద్వారకా తిరుమల దర్శనం చేసినప్పుడు నాకు చాలా అసంతృప్తి కలిగిందండి. చాలా మందిలో కూడా ఉండొచ్చు ఈ అభిప్రాయం. కాకపోతే నాకు పర్సనల్గా నా మనసుకు అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఎవరి తప్పు ఎవరి ఒప్పు అనే విమర్శల కన్నా ఒక్కసారి ఎవరికి వాళ్ళం మనం ఆత్మ పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది అందరికీ. ఎందుకంటే మనం దర్శనానికి వెళ్ళినప్పుడు ఇంతకు ముందు ఇన్ని రూల్స్ ఇన్ని రెగ్యులేషన్స్ ఏం లేవండి. మనం భగవంతుడికి చాలా దూరం అయిపోతున్నాము అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. మానసిక సంతోషం నాకు కలగలేదండి. చాలా దూరం నుంచి భగవంతుడికి చాలా దూరం అయ్యామా అనే అభిప్రాయాన్ని నాలో నేనే క్వశ్చన్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు టికెట్స్ తీసుకుంటారు, దర్శనం చేసుకుంటారు, వెళ్తారు, అది వేరే విషయం. భగవంతుడు అందరివాడు. కానీ కొంతమంది వ్యక్తుల వలన దూరం అవడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. ఎందుకంటే దర్శనానికి అంత దూరం అవసరం లేదేమోనండి. నేను వ్యవస్థని ఎవరిని నొప్పించడానికి ఈ మాటలు మాట్లాడటం లేదు. కాకపోతే నాకు మనసు కనిపించింది, ఎందుకు భగవంతునికి మనకు అంత దూరంగా ఉంటుంది ద్వారకా తిరుమల. పెద్ద తిరుపతి తిరుమలలో అయితే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేబీ ఆ రూల్స్ పెట్టారేమో అని అనుకోవచ్చు. అక్కడ తృప్తి చెందకపోయినా కనీసం ఇక్కడ చూసుకుని తృప్తి చెందుతున్నాం, ఎందుకంటే ఇది చిన్న తిరుపతి కదా. అలాంటి ఈ చిన్న తిరుపతిలో కూడా ఇలాంటి రూల్స్, భగవంతుడిని అంత దూరంలోంచి చూడడం, ఆయనకి మనకు అంత దూరం అనేది ఎందుకో నా మనసుకు నచ్చలేదు.
మీలో చాలామందికి కూడా ఈ అసంతృప్తి కలిగి ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే స్వామివారిని మనం దగ్గరగా చూసిన ఆనందం, అనుభూతి వేరు. దూరంగా ఎందుకో పరాయి వాళ్ళలాగా బయట నుండి బయటే వెళ్ళిపోయిన అనుభవం కలిగింది నాకు. నేను ఎవరిని తప్పు పట్టట్లేదండి, కాకపోతే నా మనసు కనిపించింది, చాలా బాధ అనిపించింది. మనసులో చాలాసార్లు బాధపడ్డాను. ఈ ఆవేదన ఎలా చెప్పాలో తెలియలేదు. నా మాటలు మీలో ఎవరినైనా బాధ పెడితే I'm sorry. ఎందుకంటే దేవుడు అందరికీ దేవుడే, కేవలం డబ్బు ఉన్న వాళ్ళకి, విఐపీలకి మాత్రమే కాదు కదా. ఓం నమో వెంకటేశాయ.